Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోస్ మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. నా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. అలాగే వీడియోని చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి రెండు వేల పది model Tata Magic passenger life tax vehicle అండి. ఈ బండి ఇంజన్ కండిషన్ పరంగా జబర్దస్త్గా ఉంది, ఫుల్ కండిషన్లో ఉందండి. కేవలం రెండు నెలలు మాత్రమే బోరు చేపించి అవుతుందని అయితే చెబుతున్నారు. బండి అయితే ఫుల్ కండిషన్లో ఉంది. బండి మొత్తం ఆల్ ఓకే ఉందండి. బండికి ఫ్రంట్ కొద్దిగా రస్ట్ అయితే వచ్చిందని అయితే చెబుతున్నారు. బండి టైర్లు కూడా ఓకే ఉన్నాయి. బండి పేపర్లు కూడా ఆల్ ఓకే ఉన్నాయండి. ఇన్సూరెన్స్, బ్రేకు మొత్తం ఫోర్స్లో ఉంది. ఈ సంవత్సరం తొమ్మిదో నెల దాకా బండి పేపర్లు ఆల్ ఓకే ఉన్నాయండి. బండి అయితే చాలా నీటుగా ఉందండి. ఈ బండికి అయితే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి రెండు లక్షల ఇరవై వేల రూపాయలు చెబుతున్నారు. ఈ అమౌంట్ అయినా ఫిక్స్ అయితే కాదంటున్నారు. మీరు బండి దగ్గరకు వచ్చి బండిని చూసుకుంటే కొద్దిగా తగ్గించి ఇస్తామని అయితే చెబుతున్నారు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన ద్వారక తిరుమల మండలం భీమడోల్ దగ్గరలో ఈ బండి ఉందండి. ఈ బండి కావాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి డాక్యుమెంట్స్ అన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ని ఫాలో చేయండి. అలాగే మీ వాట్సాప్ గ్రూపులో ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. మిగతా వారికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.